Ongole నగరంలోని కేశవస్వామిపేటలోని వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఆలయ ప్రాంగణంలో జరిగిన స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలను కొలువు తీర్చి కళ్యాణ మహోత్సవ ఘట్టాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయ అర్చకుల మంత్రోచ్చరణ, మంగళ వాయిద్యాల నడుమ జరిపించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ కార్యనిర్వహణ అధికారి రజనీ కుమారి, పాలక మండలి చైర్మన్ ఈదుపల్లి గురునాథరావు పర్యవేక్షించారు. ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందారు.
కళ్యాణదాజీవటు భార్గవ్యో రఘునాథో భగవాన్ పురాణ పురుష.
ఓం నమో వెంకటేశ. చక్కగా మనందరము కూడా స్వామివారి యొక్క అదేవిధంగా స్వామి స్థాయికి ఏం కోరాలి మనం అంటే ప్రసాదించినందుకు ఈ యొక్క మానవ జన్మ. గోవిందా గోవిందా గోవిందా. చూడండి, ఈ యొక్క శబ్దానికి స్వామి యొక్క కళ్యాణంలో విశేషం ఏమిటి అంటే, కృతేతు నారసింహశ్చ త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వెంకటనాయకః అని పురాణోక్తి. కృతయుగంలో స్వామివారు ఆ యొక్క ప్రహ్లాద వరదుడిగా స్వామివారు నారసింహావతారంలో దర్శనమిచ్చారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి వలె దర్శనమిచ్చారు. అదేవిధంగా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా దర్శనమిచ్చారు. కలియుగంలో మన యొక్క భక్తులందరి కోరిక మేరకు కూడా అర్చావతార మూర్తి అయి లోపల గర్భాలయంలో స్వామివారు ఎవ్వరు కూడా ప్రతిష్ఠింపలేదు స్వామిని. ఒక శాస్త్రం ఒక మాట చెబుతుంది, నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణః స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజితః అని. అంటే దేవతలు ఎవరూ కూడా ప్రతిష్ఠింపలేదట ఆ స్వామిని, మనుష్యులెవ్వరూ కూడా కాదు, గంధర్వ కిన్నర కింపురుషులెవ్వరూ కూడా ప్రతిష్ఠ చేయలేదట స్వామిని. స్వామి తనంతట తానుగా వచ్చి మనల్ని అందరినీ కూడా రక్షింపచేయటం కోసంగా ఆ యొక్క పద్మపీఠం మీద స్వామి స్వయం వ్యక్తంగా వెలిశాడట. కాబట్టి అటువంటి స్వామివారి యొక్క కళ్యాణోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. కృతయుగంలో లాగా యజ్ఞయాగాదులు చేద్దామా, తపస్సు చేద్దామా కృతయుగంలో లాగా అంటే చేయలేము. సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం తిథౌ వాసరః వాసరస్తు సోమవాసరయుక్తాయాం చిత్తానక్షత్రయుక్తాయాం శుభయోగ శుభకరణ శుభముహూర్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. అందరూ కూడా ఒకసారి పలకండి. మమ అనేక జన్మసు ఇహ జన్మని చ ఏతత్ క్షణ పర్యంతం బాల్య యౌవన కౌమార.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం నిరుంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
గోవిందా.